మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం తోడేలగూడెం గ్రామ పంచాయతీ నందు ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి మరియు నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని శంకుస్థాపన నిర్వహించిన ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రాంచందర్ నాయక్ గారు. ప్రజాపాలనలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రభుత్వ విప్ డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రాంచందర్ నాయక్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న గ్రామ ప్రజలు.
అప్పులను తీసుకుపోయారు. సర్పంచులు, ఎంపీటీసీలు, మరి కాంట్రాక్టర్లు చేసిన ఏ బిల్లులు చెల్లించకుండా పెండింగ్ పెట్టిండు. సో ఆ బిల్లులు చెల్లిస్తూనే, మరి వారు తెచ్చిన అప్పులకు వడ్డీని కడుతూనే, మరి ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి రోజు జీతం ఇస్తూనే, మరి సంక్షేమ పథకాలు అన్నీ ముందు తీసుకెళ్తున్నాం. తప్పకుండా సంక్షేమ పథకాలు కాకుండా అభివృద్ధి పనులు కూడా చేస్తూనే ఉన్నాం. ఇప్పటికే నియోజకవర్గంలో 150 కోట్ల, సారీ, 150 కోట్ల నిధులు తెచ్చినాం. రెండు మున్సిపాలిటీలకు 50, 50, 50 కోట్లు వచ్చినాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.